ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై శ్వేతపత్రం విడుదల చేయాలని సీపీఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. గడిచిన ఏడాది కాలంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదని తెలిపారు. రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు ఎప్పుడిస్తారో సమాధానం చెప్పాలని అన్నారు. కూటమి ప్రభుత్వంలో ఉపాధి లేక మహిళలు, యువత తీవ్రస్థాయిలో అవస్థలు పడుతున్నారని అన్నారు. ఎన్నికల హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పారు. త్వరలో జరగనున్న సీపీఐ మహాసభలో సూపర్ సిక్స్ పథకాల అమలుపై సుదీర్ఘంగా చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తామని తెలిపారు. సమావేశంలో సీపీఐ నేతలు మాల్యాద్రి, హనుమంతరావు, అరుణ్ కుమార్, చైతన్య పాల్గొన్నారు.
ఫ్యాన్ ఏమా?
గాలి జనార్దన్ రెడ్డి హ్యాపీకి బెయిల్ ఇచ్చారు.
ఈ నెల పన్నెండవ తేదీ నాటికి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారాలు కూడా చేసి సంవత్సరం పూర్తవుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో చేసిన వాగ్దానాలను అమలు జరపడంలో ఎంతవరకు సక్సెస్ అయ్యారో, ఏ ఏ పథకానికి సంబంధించి వాళ్ళ ప్రయత్నం ఏమిటో ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. దానిపైన ఈ పథకాలపైన శ్వేతపత్రం విడుదల చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇవాళ అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి సెంటిస్తున్నాడు, అది సరిపోదు, గ్రామాల్లో సెంటు నరే ఇస్తున్నాడు, అది సరిపోదు, కాబట్టి ఇళ్ళు లేని నిరుపేదలందరికీ పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చంద్రబాబు గారు ప్రతి బహిరంగ సభలో ఎన్డీఏ కూటమి నేతలు చెప్పడం అనేది జరిగింది. అలాగే ఆచరణలో ఇప్పటి వరకు ఇళ్ల స్థలాల అర్జీలను సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బాధిత లబ్ధిదారులతోటి పెట్టించడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా ఫలానా చోట స్థలాన్ని పేద ప్రజల కోసం ఎక్వైర్ చేశాము, ఇవ్వబోతున్నాం అనేటటువంటి వైపున ప్రయత్నం కూడా లేకపోవడం స్పష్టంగా కనపడతా ఉంది.
కూటమి ప్రభుత్వం మరి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చాలని, ఏదైతే మరి ఆరు గ్యారెంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చిన మరి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం అందరూ కూడా అవన్నీ కూడా మర్చిపోయినట్టు కనబడతా ఉంది. సంవత్సర కాలం అయిపోతా ఉంది. మరి రేపుటితోటి సంవత్సరం మరి విజయవంతంగా ముగుస్తుందని విజయవంతం మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ మంచి మరి ప్రభుత్వం అనుకున్న మీరు మీరు చెప్పిన హామీలన్నీ కూడా మరి అటకెక్కించే పరిస్థితిలో ఉన్నట్టు కనబడతా ఉంది. ఏదైతే పేదలకి మరి రెండు సెంట్లు స్థలంలో మరి నాలుగు లక్షల రూపాయలతోటి పట్టణాల్లో కట్టిస్తామని చెప్తా ఉన్నారు. ఈ నగరానికి సంబంధించి మరి అనేక మంది మరి ఇల్లు లేని పేదలంతా కూడా మరి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. వాటి మీద ఇప్పటికీ మరి ఎంక్వైరీకి సంబంధించి ఏ రకమైన మరి ఆదేశాలు ఇవ్వలేదు. ఓ పక్క మరి నాలుగు లక్షలతో ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉన్నారు తప్ప ఆ ఆలోచన మరి ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితిలో మరి సంవత్సరం మరి పూర్తిగా వస్తున్న ఈ పరిస్థితిలో వెంటనే వాటికి సంబంధించినటువంటి ఇప్పటికే.
విశాఖ స్టీల్ ప్లాంటు ఆనాడు ముప్పై రెండు మంది విద్యార్థుల బలిదానంతో వామపక్ష పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవి త్యాగం చేసి ఆనాడు స్థాపించుకుంటే బీజేపీ ప్రభుత్వం కొంత కొంతకాలం నుండి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం పెద్ద కుట్ర పడుతుంది. ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా ఉండటం కోసం విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాట పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సుమారు పదిహేడు వందల రోజు పోరాటం జరుగుతూ ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే తర్వాత పదకొండు వందల నలభై రూపాయలకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్రకటించి మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తున్నామని చెప్పి పెద్ద గొప్ప గొప్పగా చెప్పుకుంటే ఈ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కూడా దాన్ని ఏదో ప్రైవేటీకరణ ఆపినట్టు, ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నట్టు పెద్ద పెద్ద పాలాభిషేకాలు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని గొప్ప గొప్పగా పొగిడారు. కానీ ఆ రోజు పదకొండు వేల నలభై నాలుగు నలభై కోట్ల రూపాయలు.